హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు నజరేణి ఫుడ్లో స్పెషల్ రెసిపీ పన్నీర్ లవర్స్ కోసం రెస్టారెంట్ స్టైల్లో kaju paneer biryani ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కాజు పన్నీర్ బిర్యానీని సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. వీకెండ్స్లో తప్పకుండా ఒక్కసారి ఈ కాజు పన్నీర్ బిర్యానీని ఇలా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీని పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ కాజు పన్నీర్ బిర్యానీలో నెయ్యి వేయడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పు జీడిపప్పును వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పు అనేది ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పును ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 biryani ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, 2 నల్ల యాలకులు, 2 స్టార్ ఫ్లవర్స్ వేసుకుని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తరువాత 4 బాగా పండిన టమాటోలను తీసుకుని మిక్సీలో వేసి ఇలా ప్యూరీ చేసి వేసుకోవాలి. టమాటో ప్యూరీ వేసిన తర్వాత రుచికి సరిపడ్డా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, biryani masala 1.5 tea spoon, కారం 1.5 టీ స్పూన్ వేసుకోవాలండి. కారం మీ స్పైస్ని బట్టి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మసాలాలన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలి. టమాటో ప్యూరీ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, టమాటో ప్యూరీ పచ్చివాసన పోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వగానే ఇప్పుడు ఇందులో 200 గ్రాముల పన్నీర్ని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పన్నీర్ని మరీ చిన్న ముక్కలు కాకుండా కొద్దిగా పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా కూడా పన్నీర్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన వెంటనే 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 లేదా 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలే వరకు ఉడికించుకున్న తర్వాత బిర్యానీలోకి గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకుని ఇలా రైస్ వండి పెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న రైస్ అంతా కూడా వేసేసుకోవాలి. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రైస్ పైన కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకోవాలి. అలాగే పించ్ రెడ్ ఫుడ్ కలర్ని తీసుకొని పాలలో కలిపి వేసుకోవాలి. ఫుడ్ కలర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి, మంచి రుచితో కాజు paneer biryani రెడీ అయిపోయిందండి. biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అది కూడా పన్నీర్తో. టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని రైతా కలుపుకుని తింటే ఉంటుందండి, టేస్ట్ అద్దరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాజు పన్నీర్ బిర్యానీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.